హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? మొదటిసారి మా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఈరోజు నేను చేపల పులుసు చేశాను. సండే కదా, అందుకోసము మిక్సీలో కొంచెం కొబ్బరి, ధనియాలు, కారం పొడి వేసి, అలాగే తెల్లవాయలు, అల్లము, కొంచెము ఎర్రగడ్డలు ఉంటాయి కదా, ఎర్రగడ్డ ముక్కలు వేసుకొని కొంచెం టమోటాలు, హాఫ్ టమోటా అయితే సరిపోతుంది. మళ్ళీ ఎట్లయినా మనం కూరలో వేస్తాం కాబట్టి హాఫ్ టమోటా వేసి కొంచెం వాటర్ వేసి బాగా మిక్సీకి వేసుకొని పేస్ట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ముందే చింతపండు నానబెట్టుకోవాలి. చేపలంటేనే చింతపండు పులుసు కంపల్సరీ కదా. చూడండి ఫ్రెండ్స్, నేను చేపలు కడిగి నీట్గా పెట్టేసుకున్నాను. ఒక గోళం పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. చేపలకు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోండి. చూడండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, దీంట్లో ఎండుమిర్చి వేసుకుందాము తిరువాతకి. చూడండి, ఎండుమిర్చి స్పైసీ కోసము కారం పొడి వేసిన ఎండుమిర్చి కూడా వేస్తే కొంచెం స్పైసీగా ఉంటుంది. మనం ముందు చేసుకున్న పేస్ట్ని నూనెలో వేసుకొని కొంచెం వేగనివ్వాలి. చూడండి, నూనె సైడ్ అంతా తేలుతుంది కదా, అలా రావాలి. మనం ముందే నానబెట్టుకున్న చింతపండును బాగా పిసికేసి వాటర్ తీసి పెట్టుకోవాలి. ఆ వాటర్ను మసాలా వేగిన తర్వాత దాంట్లో ఆ మసాలాలో ఆ చింతపండు పులుసు వేసుకోవాలి. కొంచెం ఎక్కువే వాటర్ పడతాయి చేపలకి. అన్నంలోకి కలుపుకోవడానికి పులుసు ఉంటేనే బాగుంటుంది, ఉత్తగా గుజ్జు గుజ్జుగా ఉంటే బాగుండదు కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి, చింతపండు వాటరు. చూడండి, అలాగే దీంట్లో ఉప్పు కూడా, ఉప్పు కారం అన్నీ మసాలాలోనే వేసాం కాబట్టి పక్కన వేయాల్సిన అవసరం ఉండదు. మిక్సీలో వేసేసుకున్నాము. పసుపు ఉప్పు కూడా దాంట్లోనే వేసుకుంటాను నేను. కరివేపాకు కూడా దాదాపు మిక్సీలోనే వేసి పట్టేస్తాను. దీని కూరల్లో వేస్తే పక్కకు తీసి పడేస్తారు కాబట్టి మిక్సీలో అయితే నున్నగా అయిపోతుంది కాబట్టి అలా తినేస్తారు, హెల్త్కి మంచిది కాబట్టి. ఇప్పుడు చూడండి, వాటర్ వేడైన తర్వాత చేప ముక్కలన్నీ వేసేసుకుందాం మనము. ఒక్కొక్కటిగా వేసుకొని బాగా ఒకదాని మీద ఒకటి కాకుండా సపరేట్ సపరేట్గా వేసుకొని కొంచెం బాగా ఉడుకు, ఇవి తొందరగా ఉడుకుతాయి చేపలు అనేటివి, ఒక ఫైవ్ మినిట్స్లోనే ఉడికిపోతాయి. పులుసు మటుకు కొంచెం ఎక్కువ పెట్టుకోండి, అన్నం లేక కలుపుకోవడానికి బాగుంటుంది. రొట్టె లేకైనా చేపల పులుసు చాలా బాగుంటుంది. స్పైసీ స్పైసీగా ఉండాలి, కారం ఎక్కువ వేసుకోండి. నాకైతే నచ్చినంత వేసుకున్నారు, మీరు తినే మీ టేస్ట్ని బట్టి కారం వేసుకోండి. కారం ఉప్పు అయితే చూడండి బాగా ఉడకాలి. ఇవి ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో ఉడికిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. కానీ చేపలు అప్పటికప్పుడు చేసిన దానికంటే మరుసటి రోజుకైతేనే టేస్ట్ బాగుంటాయి, తెలుసా మీకు.
పక్కన టేస్ట్ బాగుంటాయి మరుసటి రోజుకి, తర్వాత రోజుకి అనమాట. మరుసటి రోజు అంటే తర్వాత రోజు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఉడికిపోతాయి. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కటిగా సపరేట్ సపరేట్గా నీట్గా దాని మీద ఒకటి కాకుండా చాలా నీట్గా రౌండ్గా పెట్టేసుకొని దానికి మూత పెట్టేసుకోవాలి కొద్దిసేపు. ఆ ఫైవ్ మినిట్స్లోనే ఉడికిపోతాయి ఫ్రెండ్స్. చూడండి ఉడికిపోయి నూనె కూడా సైడ్కు తేలుతుంది. చూడండి చక్కగా ఉడికిపోయాయి. ఓకే ఫ్రెండ్స్, మా ఇంట్లో చూడు అప్పుడే సగం చేపలు అయిపోయాయి ఫ్రెండ్స్.